అందరికీ నమస్కారం అండి. మరి ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంఘిక చరిత్రలో భాగంగా మనము గతం క్లాసులో ప్రాచీన Andhra ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాచీన శిలాయుగ సంస్కృతులు అనేటువంటి టాపిక్ను మనం పూర్తి చేశాము. మరి ఈ క్లాస్లో Sathavahana పూర్వయుగము అనేటువంటి టాపిక్ని మనము ప్రారంభించబోతున్నాం. అయితే ఈ Satavahana పూర్వయుగము అనేటువంటి టాపిక్ని ప్రారంభించడానికన్నా ముందు అసలు ఈ Andhra మరియు telangana అనేటువంటి ఈ పదాలు ఏ విధంగా ఆవిర్భవించాయి, ఆ పద ఆవిర్భావము ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయాన్ని మనం ఈ క్లాస్లో తెలుసుకుందాం. Andhra మరియు telangana అనేటువంటి ఈ రెండు పదాలు ఏ కాలంలో ఎప్పుడు ఆవిర్భవించాయి? ముందుగా telangana అనేటువంటి పదము మనకి మధ్యయుగ కాలం నుంచి మాత్రమే కనిపిస్తుందండి. అంటే మధ్యయుగ కాలంలో మాత్రమే telangana అనేటువంటి పదము వాడుకలోకి వచ్చింది. మరి అంతకుముందు ఆ ప్రాంతాన్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే ఆంధ్రులు అని చెప్పి పిలిచేవాళ్ళు. ప్రస్తుతము ఈ యొక్క telangana అనేటువంటి ప్రాంతము మధ్యయుగ కాలం నుంచే వాడుకలోకి వచ్చింది. అంతకుముందు అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా ఆంధ్రులు అని చెప్పి పిలిచేవాళ్ళు. ఇకపోతే Andhra అనేటువంటి పదము వివిధ కాలాల్లో అనేక మార్పులకు గురవుతూ వచ్చింది. ఉదాహరణకు ప్రారంభంలో ఈ Andhra అనేటువంటి పదాన్ని ఒక జాతి పదంగాను లేదా ఒక తెగ పదంగాను ఉపయోగించారు. Andhra అనేటువంటి పదాన్ని ఒక జాతి పదంగాను ఒక తెగ పదంగాను ఉపయోగించారు. తర్వాత ఈ Andhra అనేటువంటి పదాన్ని ఒక ప్రాంత పదంగా ఉపయోగించారు. ఒక ప్రాంత పదంగా ఈ యొక్క Andhra అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. తర్వాత కాలంలో ఈ యొక్క Andhra అనేటువంటి పదాన్ని ఒక భాషా పదంగా కూడా ఉపయోగించడం జరిగింది. అంటే ఇది వివిధ కాలాల్లో వివిధ రకాలైనటువంటి మార్పులకు గురైంది అనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ప్రాచీన మధ్యయుగ కాలాల్లో ఆంధ్రదేశము లేదా త్రిలింగ దేశము, త్రిలింగ ఆర్ త్రిలింగ దేశము అని చెప్పి పిలిచారండి. Andhra ప్రాంతాన్ని ఆంధ్రదేశము లేదా త్రిలింగ దేశము అని చెప్పి పిలవడం జరిగింది. ఈ ఆంధ్రదేశము మరియు త్రిలింగ దేశం అనేటువంటి రెండు పదాలు కూడా ఒకదానికొకటి పర్యాయ పదాలుగా వీటిని ఉపయోగించడం జరిగింది. అంటే ఈ త్రిలింగ దేశము అని పిలవడానికి గల కారణం ఏమిటి అని అంటే Andhra ప్రాంతంలో ఉన్నటువంటి మూడు సుప్రసిద్ధ శైవ క్షేత్రాలు, మూడు సుప్రసిద్ధ శైవ క్షేత్రాలు. ఒకటి కాళేశ్వరము, రెండు శ్రీశైలము, మూడు ద్రాక్షారామము. ద్రాక్షారామము. ఈ కాళేశ్వరం అన్నది భూపాలపల్లి, telangana, ప్రస్తుత telangana లో ఉన్నటువంటి భూపాలపల్లి జిల్లాలో ఉందండి. అదేవిధంగా శ్రీశైలము కర్నూలు జిల్లా, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా, భారతదేశంలో ఉన్నటువంటి 12 జ్యోతిర్లింగాల్లో Andhra ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక జ్యోతిర్లింగము ఈ శ్రీశైలము. ద్రాక్షారామము పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క ద్రాక్షారామము పంచారామాల్లో ఒకటి. ఈ మూడు సుప్రసిద్ధ శైవ క్షేత్రాలను ఆధారంగా చేసుకొని ఈ ప్రాంతాన్ని త్రిలింగ దేశము అని చెప్పి పిలిచారు. అయితే ఈ త్రిలింగ అనేటువంటి పదము ఏ రకంగా వచ్చింది అనేటువంటి విషయం పైన మరికొన్ని ఆధారాలు కూడా ఉన్నాయండి. వాటికి ఏంటంటే ముందుగా విన్నకోట పెద్దన్న అనేటువంటి చరిత్రకారుడు, విన్నకోట పెద్దన్న అనేటువంటి చరిత్రకారుడు కావ్యాలంకర చూడామణి అనేటువంటి గ్రంథంలో, ఈ గ్రంథంలో త్రిలింగ అనేటువంటి పదం నుంచే, తెలుగు అనేటువంటి పదం ఆవిర్భవించింది. ఆ తెలుగు అనేటువంటి పదం నుంచే తెనుగు అనేటువంటి పదము ఆవిర్భవించింది అని చెప్పి మనకి సమాచారం ఇవ్వడం జరిగిందనమాట. విన్నకోట పెద్దన్న అనేటువంటి ఒక రచయిత మనకి ఈ సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రాచీన కాలంలో బర్మాలో తైలుంగ్ అనేటువంటి ప్రజలు ఈ ప్రాంతంలోకి వచ్చి నివసించడం వల్ల ఇది తిలింగ దేశం, తిలింగ ప్రాంతము అయ్యింది అని చెప్పి కండవల్లి లక్ష్మీ రంజనం అనేటువంటి రచయిత మనకి సమాచారం ఇవ్వడము జరిగింది. అదేవిధంగా పాల్కురికి సోమనాథుడు అనేటువంటి మధ్యయుగ కాలానికి చెందినటువంటి వ్యక్తి, అతను రాసినటువంటి పండితారాధ్య చరిత్ర, అతను పాల్కురికి సోమనాథుడు రాసినటువంటి పండితారాధ్య చరిత్రలో ఈ ప్రాంతాన్ని నవలక్ష తెలుంగ అనేటువంటి పదం కింద వాడడం జరిగిందండి. ఈ ప్రాంతాన్ని నవలక్ష తెలుంగ అనేటువంటి పదం కింద వాడడం జరిగింది. నన్నయ్య, మన ఆదికవిగా చెప్పుకునేటువంటి నన్నయ్య ఈ తెలుగుని ఒక భాషగా చూపించడం, భాషగా పేర్కొనడం జరిగింది. అంటే Andhra మరియు తెలుగు అనేటువంటి ఈ రెండు కూడా Andhra జాతిలో భాగమైపోయాయి.
ఆ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ జాతి పదము లేదా తెలుగు ఒక జాతి పదము లేదా ఒక తెగ పదంగా వాడినటువంటి ఈ Andhra పదము మధ్యయుగ కాలంలో ఒక ప్రాంత పదానికి కూడా ఇది అన్వయించుకోవచ్చు. ఉదాహరణకి కాకతీయులు ఓరుగల్లు రాజధానిగా పరిపాలించినటువంటి కాకతీయులు ఈ యొక్క Andhra ప్రాంతాన్ని పూర్తిగా పరిపాలించారండి. వీళ్ళు ఆంధ్రదేశాధీశ్వర అనేటువంటి బిరుదుల్ని తీసుకున్నారు. అంటే ప్యూర్ telangana ని పరిపాలించినటువంటి కాకతీయులు ఆంధ్రదేశాధీశ్వర అనేటువంటి బిరుదులు తీసుకున్నారు. వాళ్ళ రాజధాని ఓరుగల్లుని Andhra నగరి అని చెప్పి పిలిచారండి. దాంతోపాటు కాకతీయుల తరువాత రాచకొండ కేంద్రంగా పరిపాలించినటువంటి వెలమ నాయకులు కూడా ఆంధ్రదేశాధీశ్వర అనేటువంటి బిరుదుని తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం Andhra ప్రాంతం అంటే కేవలం మనము శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకే అని అనుకుంటున్నాము. కానీ ప్రాచీన మధ్యయుగ కాలాల్లో ఈ telangana, రాయలసీమ మరియు ఇప్పుడున్నటువంటి Andhra ప్రాంత ప్రజలందరినీ కూడా ఆంధ్రులు అని చెప్పి పిలిచేవాళ్ళు. అదేవిధంగా తర్వాత కాలానికి ఈ యొక్క Andhra అనేటువంటి పదము ఒక భాషా పదంగా మారింది. Andhra అనేటువంటి పదము భాషా పదంగా మారింది. నిజాము కాలంలో తెలుగు భాషను అణిచివేసేటువంటి ప్రయత్నాలు జరిగాయండి. తెలుగు భాషను అణిచివేసేటువంటి ప్రయత్నాలు అంటే పర్షియను మరియు తర్వాత కాలంలో ఉర్దూ వాళ్ళ రాచరిక భాషగా ఉన్నటువంటి ఆ కాలంలో తెలుగు భాషను అణిచివేసేటువంటి ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ కాలంలో telangana మేధావులు తెలుగు భాషను కాపాడుకోవడం కోసం ఆంధ్రోద్యమాన్ని ప్రారంభించారు. Andhra మహాసభలను ప్రారంభించారు. Andhra జనసంఘాలని స్థాపించారు. కాళోజీ నారాయణరావు లాంటి telangana మేధావులు Andhra భాష కోసం Andhra భాషోద్యమాలని ఇటువంటి వాటిని ప్రారంభించడం కూడా జరిగింది. తొలిసారిగా నాగాబు అనేటువంటి తెలుగు పదము మనకి అమరావతి శాసనంలో కనిపిస్తుందండి. అమరావతి శాసనంలో తొలిసారిగా నాగాబు అనేటువంటి ఒక తెలుగు పదము కనిపిస్తుంది. అదేవిధంగా తమిళ వ్యాకరణ గ్రంథమైనటువంటి తొలి తమిళ వ్యాకరణమైన గ్రంథమైనటువంటి అగత్యము అనేటువంటి వాటిలో కూడా మనకి తెలుంగు అనేటువంటి తెలుంగుం అనేటువంటి పదము మనకి ఒక భాషా పదంగా ఉపయోగించడం జరిగింది.
దాంతోపాటు ఆధునిక కాలంలో పోర్చుగీస్ వారు ఈ తెలుగుని జంటు భాష అని చెప్పి పేర్కొన్నారండి. ఈ బిట్టు 2018 గ్రూప్ 2 ప్రిలిమినరీలో అడిగారండి. జంటు భాష అని చెప్పి తెలుగు భాషని పోర్చుగీస్ వారు పేర్కొనడం జరిగింది. జంటు భాష అంటే ఏంటంటే దేశీయము అని చెప్పి అర్థము. జంటు భాష అంటే దేశీయము అని చెప్పి అర్థము. ఈ విధంగా మనకి Andhra అనేటువంటి పదము కాలానుక్రమంలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క మార్పు చెందుతూ ఒక జాతి పదంగాను, ఒక ప్రాంత పదంగాను, ఒక భాష పదంగా కూడా ఈ యొక్క Andhra అనేటువంటి పదము మనకి ఆవిర్భవించడం జరిగింది. ఇక నెక్స్ట్ telangana అనేటువంటి పదం. telangana అనేటువంటి పదము ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది, telangana అనేటువంటి ప్రస్తావన మొట్టమొదటిసారిగా ఎక్కడ చెప్పబడింది అని అన్నప్పుడు ఇక్కడ మనము telangana అనేటువంటి పదము ఖచ్చితంగా తెలుగు అనేటువంటి పదం నుంచే వచ్చిందండి, అందులో అనుమానం లేదు. అయితే ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ఈయనొక సుప్రసిద్ధ telangana చరిత్ర కోసం పాటుపడ్డటువంటి గొప్ప రచయిత అండి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి. ఈయన అభిప్రాయం ప్రకారము telangana అనేటువంటి పదము త్రిలింగ లేదా తిలింగ అనేటువంటి పదం నుంచే ఈ telangana అనేటువంటి పదము వచ్చిందనేది ఈయన యొక్క అభిప్రాయము. త్రిలింగ దేశం అని చెప్పి ఎందుకు పిలుస్తారంటే మనం ఇందా చెప్పుకున్నాం, Andhra ప్రాంతంలో ఉన్నటువంటి మూడు సుప్రసిద్ధ శైవ క్షేత్రాలను ఆధారంగా చేసుకుని ఈ ప్రాంతాన్ని త్రిలింగ దేశము అని చెప్పి పిలవడం జరిగింది. ఈ త్రిలింగ అనేటువంటి పదం నుంచే telangana అనేటువంటి పదము ఆవిర్భవించింది అని చెప్పి మనకి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయము. అయితే telangana అనేటువంటి పదము మొట్టమొదటిసారిగా మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే సంగారెడ్డి జిల్లా దగ్గర ఉన్నటువంటి తెల్లాపూర్ అనేటువంటి శాసనంలో ఒక శాసనం బయటపడిందండి. ఆ ప్రాంతంలో దాన్ని తెల్లాపూర్ శాసనం అంటారు. మొట్టమొదటిసారిగా telangana అనేటువంటి పదము మనకి తెల్లాపూర్ శాసనంలో బయటపడింది. ఈ శాసనము 1340 శక సంవత్సరంలో వేయించబడిందండి. ఈ శాసనము 1340 శక సంవత్సరంలో వేయబడింది. శక సంవత్సరము అని అంటే 78 సంవత్సరాలు యాడ్ చేసుకోవాలని అంటే ప్రస్తుతము ఈ ఒరిజినల్గా ఈ యొక్క శాసనము 1418 ఏడీలో వేయించబడింది. ఆ యొక్క శాసనం మీద ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే నాగోజు లయలోజు, నాగోజు లయలోజు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు సోదరులు తెలంగాణాపురంలో ఒక మెట్ల బావిని నిర్మించారు. ఒక మెట్ల బావిని నిర్మించారు. ఒక మెట్ల బావిని నిర్మించారు. ఈ శాసనంలోనే తొలిసారిగా telangana అనేటువంటి పదము మనకి కనిపిస్తుంది. ఈ శాసనంలోనే తొలిసారిగా మనకి telangana అనేటువంటి పదము కనిపిస్తుంది. ఈ శాసనం తెల్లాపూర్ శాసనము 1340 శక సంవత్సరంలో వేయించారు. నాగోజు లయలోజు అనేటువంటి ఇద్దరు సోదరులు telangana పురంలో ఒక మెట్ల బావిని నిర్మించారు. ఇదే ఈ శాసనం యొక్క కంటెంట్ అండి. అంటే ఈ శాసనము మొట్టమొదటిసారిగా telangana పురంలో ఒక మెట్ల బావిని నిర్మించారు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఈ శాసనంలోనే మనకు telangana అనేటువంటి పేరు మొట్టమొదటిసారిగా కనపడుతుంది. తరువాత నెక్స్ట్ రెండోది శ్రీకృష్ణదేవరాయలు వేయించినటువంటి తిరుమల తిరుపతి శాసనము. ఈ తిరుమల తిరుపతి శాసనము శ్రీకృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యలతో కలిసి తిరుమల తిరుపతి దర్శించాడండి. ఆ కాలంలో వేయించినటువంటి ఈ తిరుమల శాసనంలో ఈ యొక్క telangana అనేటువంటి ప్రస్తావన ఉన్నది. ఇది telangana కు సంబంధించినటువంటి తొలి రిఫరెన్సెస్. మనకి telangana అనేటువంటి పదము మనకి 15, 16 శతాబ్దాల్లో మాత్రమే, అంటే మధ్యయుగ కాలంలో మాత్రమే ఈ యొక్క పదము మనకి ప్రాచుర్యంలోకి, వెలుగులోకి వచ్చింది. అంతకుముందు ఈ ప్రాంతంలో నివసించినటువంటి ప్రజలను కూడా మనము ఆంధ్రులు అనేటువంటి పేరుతోటి పిలిచారు. అంటే ఆంధ్రులు అనేటువంటి పదము ప్రాచీన మధ్యయుగ కాలాల్లో అన్ని ప్రాంతాల వారికి కూడా, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మూడు ప్రాంతాల వారికి కూడా వర్తిస్తుంది అనేటువంటి విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. ఇది Andhra telangana అనేటువంటి సంబంధించినటువంటి విషయాలు. అయితే ఈ మనకి సాహిత్య సోర్సెస్లో, అంటే సాహిత్య ఆధారాల్లో ఈ Andhra అనేటువంటి పదము ఎక్కడ చెప్పబడింది అంటే దాన్ని కూడా మనము ఈ Andhra అనేటువంటి పదము వైదిక సాహిత్యంలో చెప్పబడిందండి. వైదిక సాహిత్యంలో చెప్పబడింది ఈ Andhra అనేటువంటి పదము. ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఉంది వైదిక సాహిత్యంలో. అదేవిధంగా బౌద్ధ సాహిత్యంలో కూడా ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఉన్నది. అదేవిధంగా భారతదేశాన్ని సందర్శించినటువంటి విదేశీ రచనల్లో కూడా ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఉన్నది. అదేవిధంగా శాసనాల్లో కూడా ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఉన్నది. ముందుగా వైదిక సాహిత్యంలో ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనము చర్చిద్దాం. ముందుగా వైదిక సాహిత్యం. వైదిక సాహిత్యంలో మొట్టమొదటిసారి ఋగ్వేదము. ఈ ఋగ్వేదంలో చెప్పబడ్డటువంటి దాసదాస్యులే, ఈ ఋగ్వేదంలో చెప్పబడ్డటువంటి దాసదాస్యులే ఆంధ్రులు అని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. అంటే ఈ ఋగ్వేదంలో చెప్పబడ్డటువంటి ఈ దాసదాసులే ఆంధ్రులు అని చెప్పి చరిత్రకారుల యొక్క అభిప్రాయము.
ఇకపోతే Andhra అనేటువంటి పదము తొలిసారిగా ఐతరేయ బ్రాహ్మణంలో కనిపిస్తుంది. తొలిసారిగా ఐతరేయ బ్రాహ్మణంలో మనకి తొలిసారిగా Andhra అనేటువంటి పదం మనకి కనిపిస్తుంది. సుమారుగా 800 క్రీస్తు పూర్వం 800 సంవత్సరంలో ఈ యొక్క ఐతరేయ బ్రాహ్మణము సంకలనం చేయబడింది. ఈ ఐతరేయ బ్రాహ్మణంలోని తొలిసారిగా మనకి Andhra అనేటువంటి పదము మనకి కనిపిస్తుంది. ఈ ఐతరేయ బ్రాహ్మణంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే దక్షిణ భారతదేశంలో కళింగులు, పులిందులు, శబరులు, సవరలు, మూతిబులు, ఆంధ్రులు అనేటువంటి కొన్ని తెగలు దక్షిణ భారతదేశంలో నివసిస్తున్నాయి అనేటువంటి ప్రస్తావన మనకు ఐతరేయ బ్రాహ్మణంలో కనిపిస్తుంది. అంటే దక్షిణ భారతదేశంలో కళింగులు, పులిందులు, శబరులు, సవరులు, మూతిబులు, ఆంధ్రులు అనేటువంటి తెగలు నివసిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనకి ఐతరేయ బ్రాహ్మణంలో తెలియజేయడం జరిగింది. ఈ ఐతరేయ బ్రాహ్మణంలో చెప్పబడ్డటువంటి ఈ యొక్క తెగలన్నీ కూడా విశ్వామిత్రుడి యొక్క శపించబడ్డటువంటి సంతతి. దీనికి సంబంధించి మనకు ఒక ప్రాచుర్యంలో ఉన్నటువంటి కథ ఏంటంటే శునశ్శేపుడు అనేటువంటి ఒక వ్యక్తి, శునశ్శేపుడు. ఈ శునశ్శేపుడు అనేటువంటి వ్యక్తిని కొంతమంది దేవతకు బలివ్వడానికి తీసుకెళ్తూ ఉండేవాళ్ళండి. దేవతకు బలివ్వడానికి తీసుకెళ్తున్నటువంటి యొక్క శునశ్శేపుణ్ణి విశ్వామిత్ర మహర్షి రక్షించి తన ఆశ్రమానికి తీసుకొచ్చాడు. ఈ విశ్వామిత్ర మహర్షికి 50 మంది కుమారులు. ఈ 50 మంది కుమారులతో కూడా ఇక నుంచి శునశ్శేపుణ్ణి మీ సోదరుడి కింద భావించండి అని చెప్పి విశ్వామిత్రుడు ఆ 50 మంది కుమారులతోటి చెప్పగా, ఆ 50 మంది శునశ్శేపుణ్ణి తమ సోదరుడిగా అంగీకరించడానికి మేము ఒప్పుకోము అని చెప్పి తెలియజేయడం జరిగింది. దీంతో కోపోద్రిక్తుడైనటువంటి విశ్వామిత్ర మహర్షి, మీరు ఆర్యత్వాన్ని కోల్పోయి దక్షిణ భారతదేశానికి వెళ్ళి జీవించండి అని చెప్పి వాళ్ళని శపించడం జరిగింది. అట్లా విశ్వామిత్ర మహర్షి చేత శపించబడి ఆర్యత్వాన్ని కోల్పోయి అనార్యులుగా వచ్చిన వాళ్ళే ఈ యొక్క ఆంధ్రులు అని చెప్పి మనకి ఐతరేయ బ్రాహ్మణంలో మనకి ఈ సమాచారం ఉందండి. నెక్స్ట్ మహాభారతం.
మహాభారతానికి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈ మహాభారతం ఒరిజినల్గా ఎప్పుడు రాశారో తెలియదండి. ఇది అనేక కాలాల్లో అనేక మార్పులకు, అంటే ఆ ఇంటర్పోలేషన్స్ అనమాట, ఆ విధంగా ఈ మహాభారతాన్ని రచించడం జరిగింది, సంకలనం చేయడం జరిగింది. అయితే ఒరిజినల్గా ఎప్పుడు రాశారన్నది అయితే మాత్రం తెలియదు. ఈ మహాభారతంలో ఉన్నటువంటి సమాచారం ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో ఆంధ్రులు కౌరవుల తరపున పోరాడారు. ఈ కురుక్షేత్ర యుద్ధంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని తెగలు కూడా పార్టిసిపేట్ చేశాయండి. అందులో భాగంగా కౌరవుల తరపున ఆంధ్రులు ఈ యొక్క కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. ఈ కురుక్షేత్రంలో పాల్గొన్నటువంటి యొక్క ఆంధ్రులని పాండవుల్లో ఒకడైనటువంటి సహదేవుడు ఓడించాడు. ఇది దీంట్లో ఉన్నటువంటి కంటెంట్. మహాభారతంలో ఆంధ్రుల గురించి ప్రస్తావన, వీళ్ళు కౌరవుల తరపున పోరాడారు, పాండవుల్లో ఒకడైనటువంటి సహదేవుడు ఈ ఆంధ్రులను ఓడించాడు అనేటువంటి విషయాన్ని మనకి తెలియచేస్తున్నాయి. ఇక పురాణాలు ఇదంతా వైదిక సాహిత్యంలో భాగం అండి. ఇవన్నీ కూడా విష్ణు పురాణము మరియు భాగవత పురాణము, విష్ణు పురాణము మరియు భాగవత పురాణము ఇవి ఆంధ్రులను మ్లేచ్చులు అని చెప్పి అన్నాయండి. మ్లేచ్చులు అంటే ఏంటంటే, మ్లేచ్చులు అంటే అంటరాని వారు, అస్పృశ్యులు అని చెప్పి అర్థం అండి. అస్పృశ్యులు, అంటరాని వారు లేదా అస్పృశ్యులు అని చెప్పి అర్థం. పురాణాల్లో విష్ణు పురాణము, భాగవత పురాణము ఆంధ్రులను మ్లేచ్చులు అని చెప్పి పేర్కొన్నాం. మ్లేచ్చులు అంటే ఏంటంటే అంటరాని వారు, అస్పృశ్యులు, అన్టచబుల్స్ అని చెప్పి అర్థం. అదేవిధంగా న్యాయశాస్త్ర గ్రంథమైనటువంటి మనుస్మృతి ఆంధ్రులను ఊరికి దూరంగా ఉంచండి అని చెప్పి పేర్కొంటుంది. మనుస్మృతి ఆంధ్రులను దూరంగా ఉంచండి అని చెప్పి పేర్కొంటుంది. అదేవిధంగా చరకుడు రాసినటువంటి చరక సంహిత యాక్చువల్గా ఇది వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి గ్రంథం అండి. అయితే ఈ చరక సంహితలో కూడా ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఉంది. ఏంటంటే ఆంధ్రులు కలలోకి వచ్చినా కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, ఆంధ్రులు కలలోకి వచ్చినా కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పి మనకి చరక సంహిత సమాచారం ఇస్తుంది. అంటే ఈ వైదిక సాహిత్యం మొత్తం కూడా ఒకసారి మనం గమనించినట్లయితే ఆంధ్రులను నీచులు, నికృష్టులుగా చూపించేటువంటి ప్రయత్నం చేసేయండి. ఏంటి దానికి కారణం ఏంటి అని అంటే, ఈ ఆంధ్రులు అనార్యులు, ద్రవిడ జాతికి ద్రవిడులు అంటే ఎవరు అని అంటే మెడిటేరియన్ జాతికి చెందినవారు, ఆర్యులు నార్డిక్ జాతికి చెందినటువంటి వాళ్ళు.
ఎంతో కాలం నుంచి ఇద్దరి మధ్య కూడా ఘర్షణ. అంటే ఈ ఆర్యులకి అనార్యులకి మధ్య ఉన్నటువంటి ఘర్షణ కారణంగా ఈ వైదిక సాహిత్యం అంతా కూడా ఈ ఆంధ్రులను నీచ నికృష్టుల కింద చూపించడం జరిగింది. ఈరోజు కూడా మనం చూసినట్లయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి పత్రికలు ఉంటాయి, అదేవిధంగా వ్యతిరేకంగా ఉండేటువంటి పత్రికలు ఉంటాయి. అంటే ఎటు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉంటారు, అదేవిధంగా వ్యతిరేక. అదేవిధంగా వైదిక సాహిత్యంలో అనారులుగా చెప్పబడ్డటువంటి యొక్క ఆంధ్రులను నీచ నికృష్టుల కింద చూపించడము జరిగింది. ఇక రెండవ కారణం వచ్చేటప్పటికి ఆంధ్రులు బౌద్ధ మతాన్ని ఆదరించడము. అంటే వైదిక మతాలకు వ్యతిరేకంగా ఆవిర్భవించినటువంటి బౌద్ధ మతాన్ని ఈ యొక్క ఆంధ్రులు అవలంబించడం కూడా వైదిక సాహిత్యంలో ఆంధ్రులను నీచ నికృష్టుల కింద చూపించడానికి అవకాశం ఉంది. Satavahana ల కాలంలో రాజులందరూ కూడా వైదిక మతాన్ని ఆదరిస్తే ప్రజలు బౌద్ధ మతాన్ని ఆదరించారు. ఈ కారణాల వల్ల కూడా వైదిక సాహిత్యము ఆంధ్రులను నీచ నికృష్టుల కింద చూపించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇది వైదిక సాహిత్యంలో ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉందనేటువంటి విషయాన్ని మనము ఈ క్లాస్లో చర్చించాము. నెక్స్ట్ క్లాస్లో మనము బౌద్ధ సాహిత్యము, అదేవిధంగా విదేశీ గ్రంథాలు, శాసనాల్లో ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉందనేటువంటి విషయాన్ని మనము పూర్తి చేసి ఈ యొక్క టాపిక్ని క్లోజ్ చేద్దాం. Thank you.